AP Congress అధ్యక్షురాలు షర్మిల స్వరం మార్చారు. ఆమె 3 వారాల క్రితం ఏం చెప్పారు, అందుకు పూర్తి విరుద్ధంగా ఇప్పుడు మాట మార్చారు. ఎన్నికల ఫలితాలు రాగానే షర్మిల ఒక మాట అన్నారు. ఈ ఎన్నికలు జగన్ మళ్లీ సీఎం కావాలా వద్దా అన్న బేస్ మీద జరిగాయి. కాంగ్రెస్ వీక్ గా ఉంది కాబట్టి కాంగ్రెస్ కి ఓటేసినా లాభం ఉండదు అనే ఉద్దేశ్యంతో జగన్ ని వ్యతిరేకించిన వారంతా కూటమికి ఓట్లేశారు. వైసీపీ కావాలి అనుకున్న వాళ్ళంతా కూడా వైసీపీకే ఓటేశారని అన్నారు. నిన్న మాట మార్చారు. చంద్రబాబు సీఎం కావాలా వద్దా అన్న బేస్ మీద జరిగాయని మాట్లాడారు. అయితే వినడానికి రెండు ఒకేలా ఉన్నా కూడా షర్మిల చాలా తెలివిగా మాట్లాడారు. వైసీపీ వాళ్ళు 39% ఓట్లొచ్చాయని చెప్పుకుంటున్నారు, కానీ ఆ ఓటింగ్ అంతా వైసీపీది కాదు, చంద్రబాబుని వ్యతిరేకించిన వాళ్ల ఓటింగ్ అన్నారు. ఆ 39% ఓటు చంద్రబాబు వ్యతిరేక ఓటు కానీ వైసీపీ సొంత ఓటు కాదు అని చెప్పారు. అందులో ఇంకో పాయింట్ కూడా ఉంది. 39% ఓటు కూడా గతంలో తమ కాంగ్రెస్ కి చెందింది అని కూడా చెప్పారు. వాళ్ళంతా మా వాళ్ళు అనడంలో తప్పేంటి అని కూడా మాట్లాడారు. 2029లో మా సత్తా ఏంటో చూపిస్తామని కూడా షర్మిల అన్నారు. అంటే ఈ స్వరం మార్చడానికి వెనుక షర్మిల అసలు వ్యూహం ఏంటంటే వైసీపీకి 40% ఓటింగ్ అని చెప్పుకోలేదు కాబట్టి చంద్రబాబు వ్యతిరేక ఓటింగ్ అని, అందులోనూ అది గత కాంగ్రెస్ టైంలో ఉన్న ఓటింగ్ అని చెప్పారు. అప్పట్లో టీడీపీ కాంగ్రెస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి చంద్రబాబు ఇష్టం లేకే వేరే ఆప్షన్ లేక కాంగ్రెస్ కి వేశారు. ఇక ఇప్పుడు వేరే ఆప్షన్ లేక 2019లో కాంగ్రెస్ వాళ్ళు వైసీపీకి ఓటేశారు అని అన్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ వెనక్కి రప్పించుకోవచ్చు, అంతా మావాళ్లే కదా అంటూ మాట్లాడారు. అలాగే ఇంకో మాట కూడా అన్నారు. కాంగ్రెస్ ని టీడీపీకి తోక పార్టీ అంటారెందుకు అనే మాట కూడా అన్నారు. చూసే ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ టీడీపీ కలిసి ముందుకెళ్తున్నాయన్న విషయం చంద్రబాబు స్క్రిప్ట్ ప్రకారం షర్మిల ఎన్నికల ప్రచారంలో జగన్ గురించి మాట్లాడిన విషయం, జగన్ ఓడిపోయాక చంద్రబాబుని పవన్ ని షర్మిల అభినందించిన విషయం టీడీపీ పార్టీ పత్రికల్లో వారం ముందే వచ్చే విషయాలన్నీ కూడా అందరికీ తెలుసు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కి టీడీపీ సహకరించింది. అలాగే కాంగ్రెస్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చంద్రబాబు ఇంటికి వెళ్లి ఆయన సన్మానించొచ్చారు. అయినా కూడా టీడీపీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఖండించలేదు. తెలంగాణలో కాంగ్రెస్ జెండాల కంటే టీడీపీ జెండాలే ఎక్కువగా ఎగిరాయి. చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్లే ర్యాలీలు తీశారు. మరి ఏపీ కాంగ్రెస్ కి షర్మిల అధ్యక్షురాలైనా కూడా ప్రజలు ఆమెని ఆ పార్టీని ఎందుకు నమ్మడం లేదు అంటే టీడీపీతో షర్మిలకు ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు ఉన్నాయన్న విషయం చంద్రబాబు వ్యతిరేకులకు, జగన్ అభిమానులకు తెలుసు. టీడీపీ పత్రికలే షర్మిలకు ఎన్నికల్లో ప్రచారం కల్పించాయి. మరి అలాంటప్పుడు ఆమె టీడీపీతో ఉన్నప్పుడు టీడీపీలో ఉన్న కాంగ్రెస్ ఓటర్లు గాని, వైసీపీని వ్యతిరేకిస్తున్నప్పుడు వైసీపీలో కాంగ్రెస్ ఓటర్లు గాని కాంగ్రెస్ లోకి షర్మిల దగ్గరికి అసలు ఎందుకు వస్తారు? మరి ఇప్పుడు టీడీపీ దాడులు చేస్తోంది ఆ కాంగ్రెస్ కార్యకర్తల మీదే కదా. దీంతో ప్రజలకు కూడా ఒక విషయం అయితే అర్థమైంది, వైసీపీనే ప్రధాన ప్రతిపక్షమని గుర్తించారు. చంద్రబాబు వ్యతిరేక విధానాలను ప్రశ్నించేది ఒక్క వైసీపీనే. ఎందుకంటే మిగతా పార్టీలన్నీ కూడా టీడీపీ చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. టీడీపీ కూడా అవసరాలకు వాడుకుని వదిలేస్తుంది కాబట్టి ఏ పార్టీలు కూడా ఏపీలో మనుగడ సాగించడం లేదు అనే విషయాన్ని తెలుస్తోంది. దీంతో ప్రజలు కూడా వైసీపీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అలాగే షర్మిల మాటల్ని, ఆమె వేస్తున్న కౌంటర్లని కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. మరి షర్మిల కాంగ్రెస్ ని రాబోయే రోజుల్లో ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారనేది చూడాలి.